మీ ఫ్యూచర్ కి ఉపయోగపడే బిజినెస్ ఐడియా చెప్తున్నా, కానీ చాలా మంది వీడియోని స్కిప్ చేస్తున్నారు. స్కిప్ చేయకండి. Welcome back to day 2 of business idea series. Last వీడియోలో మనం EcommerceBusiness కోసం చాలా క్లియర్ గా తెలుసుకున్నాం. ఈ వీడియోలో మనం ఈ కామర్స్ లో ఏ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, ఆ ప్లాట్ఫామ్స్ ఎన్ని విధాలుగా మనకు ఉపయోగపడుతున్నాయి ఈ వీడియోలో చూద్దాం. ప్లాట్ఫామ్స్ వచ్చేసి అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో, ఇలా చాలా ప్లాట్ఫామ్స్ అయితే మనకి అవైలబుల్ గా ఉన్నాయి. ఈ ప్లాట్ఫామ్ లో మనం 2 టైప్స్ ఆఫ్ బిజినెస్ అన్నది చేయొచ్చు. First one reseller and second one seller. Reseller అంటే ఏంటో చూద్దాం. రీసెల్లర్ అంటే ఏంటంటే మనం ప్రొడక్ట్స్ కి మనకి సంబంధం ఉండదు, కానీ ఆ ప్రొడక్ట్ ని సేల్ చేయడం వల్ల వాళ్ళు ఎవరైతే బై చేస్తారో వాళ్ళ ద్వారా మనకి ప్రాఫిట్ అన్నది వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు సమ్ మీషోలో కానీ అమెజాన్ లో కానీ సమ్ ప్రొడక్ట్ అన్నది చూసారు. ఆ లింక్ ని మీరు వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా లేదా ఇన్స్టాగ్రామ్ ద్వారా ఆ లింక్స్ అన్నది షేర్ చేశారు. ఆ లింక్ చూసిన వాళ్ళు ఎవరైనా ఇష్టపడి కొన్నారనుకో, దాని ద్వారా మీకు ప్రాఫిట్ అన్నది వస్తుంది. దీన్నే రీసెల్లర్ అని అంటారు. నెక్స్ట్ వీడియోలో మనం సెల్లర్ అంటే ఏంటి, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో చూద్దాం. Follow for more updates. Thank you.